హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ గార్డెన్లో సీడ్స్ కలెక్ట్ చేస్తానండి. అండ్ మన సీడ్స్ మనం కలెక్ట్ చేసుకుని నెక్స్ట్ సీజన్కి అండ్ ఇంకా కమింగ్ సీజన్స్కి ప్రిజర్వ్ చేసుకోవటం గార్డెనింగ్ చేసేవాళ్ళు తప్పనిసరిగా చేసుకోవాల్సిన పని. ప్రతిసారి మనం బయట నుండి సీడ్స్ కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. ఇంకొక రీజన్ ఏంటంటే మన సీడ్స్ మనం కలెక్ట్ చేసుకోవటం వల్ల ఈ వాతావరణంలో పెరిగిన మొక్కలు ఇక్కడ ఉన్న క్లైమేట్ కానీ కండిషన్స్ కానీ నెక్స్ట్ జనరేషన్స్కి వాటి సీడ్స్ ద్వారా ఆ మెసేజ్ పంపిస్తాయి. సో మన గార్డెన్లో సీడ్స్ నెక్స్ట్ సీజన్లో పెంచినప్పుడు వాటికి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుందండి. బయట నుంచి తెచ్చుకున్న సీడ్స్ అనుకోండి, వాటికి ఎన్వైర్న్మెంట్ అంతా కొత్తగా ఉంటుంది. ఫస్ట్ అంతా ఇక్కడ అడ్జస్ట్ అవ్వటానికి, అర్థమయ్యే కష్టం అవటానికి కొంచెం టైం పడుతుంది. అదే ఇక్కడ పుట్టిన కాయ నుండి వచ్చిన విత్తనం అయితే ఆల్రెడీ వాటికి తెలుసు కాబట్టి చక్కగా గ్రోత్ కూడా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనం విత్తనం పెట్టినప్పటి నుంచి గ్రోత్ కూడా బాగుంటుంది. అండ్ ఒకవేళ ఇన్ కేస్ ఏమన్నా వాతావరణం మార్పులు లేకపోతే ఏమన్నా పెస్ట్లు కూడా వాటికి తెలుస్తాయి ఎప్పుడెప్పుడు ఎలా ఉంటుందో ఏంటో. సో కంపారిటివ్గా న్యూ సీడ్తో పోల్చుకుంటే ఓల్డ్ సీడ్స్కి మనకి ఈల్డ్స్ ఎక్కువ ఉంటాయి. అండ్ ఓవరాల్గా మొక్క చాలా బాగా థ్రైవ్ అవుతుంది అని చెప్పొచ్చు, అంటే బాగా పెరుగుతుంది. ఓకే, సో అందుకనే పాత వీడియోస్ చాలాసార్లు ఇది ఈ పాయింట్ డిస్కస్ చేశాను. సీడ్స్ ఎలా కలెక్ట్ చేసుకోవాలో, ఎలా సేవ్ చేసుకోవాలో కూడా లాస్ట్ సీజన్లో చేశాను. ఐ కార్డ్స్లో పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడైతే మనం ఏ ఏ స్టేజ్లో ఏ విత్తనాలు ఎలాగా కట్ చేసుకుని పెట్టుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి జస్ట్ డిస్కస్ చేసుకుందాం. ఓకే, అండ్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి లైక్ గార్డెనింగ్ చేసేవాళ్ళు. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. ఇప్పుడు వింటర్ సీజన్ అయిపోతుంది కదా, నెక్స్ట్ సమ్మర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంకా ఇవి అయిపోయే లోపల మనం అంటే కంప్లీట్గా అన్నీ ఒకసారి అయిపోతే మన గార్డెన్ ఖాళీ అయిపోతే మళ్ళీ మనం తినటానికి ఏమి ఉండవు. సో అందుకని ఏంటంటే మెల్లమెల్లగా ఒక్కొక్కటి అవుతుంది అనగానే ఓకే ఇది ఇంకొక వారం పది రోజుల్లో అవుతుంది అనగానే ఇంకా మనకి రెడీ అయిపోవాలన్నమాట. ఇంకా ముందు నుంచి మనం పెట్టుకున్న విత్తనాలు అట్లీస్ట్ ఒక పూత దశలోనో ఏదో ఒక స్టేజ్లో ఉండేటట్టు మనం ప్లాన్ చేసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రీమ్ క్లైమేట్ డిఫరెన్స్ ఉన్నాయనుకోండి, మరీ చలి కావాలి, అవి మరీ ఎండ కావాలి, ఈ మధ్యలో అంటే ఇంకా చలి ఉండంగానే ఇవి అయిపోతే ఇంకా అప్పుడు వాటికి ఇంకా ఎండ రాదు. అలా అప్పుడు ఏం చేయాలంటే ఇన్ బిట్వీన్ ఉండే మొక్కలు కానీ లేకపోతే రూట్ క్రాప్స్, ఇప్పుడు గుమ్మడికాయలు ఇవి ఉంటాయి కదా, అవి వేసుకున్నవి మనం తింటూ అలా కొన్నాళ్ళు మేనేజ్ చేయాలి. బట్ మనం ఫిబ్రవరి కల్లా మనం ఈ సీడ్లింగ్స్ రెడీ చేసుకోవాలండి. సమ్మర్లో పెట్టుకోవాల్సిన సీడ్లింగ్స్ అన్నీ కొంచెం రెడీగా ఉన్నాయి అనుకోండి, అప్పుడు మనకి పెద్ద డిఫరెన్స్ ఉండదు. సో ఇప్పుడు నేను ఇప్పుడు ఎలాగా అలాగా చేస్తున్నాను కాబట్టి మీరు మీకు అండ్ ఎవ్రీథింగ్ అప్డేట్ చేస్తున్నాను. సో ఎప్పుడెప్పుడు ఏమేం చేస్తున్నానా అని మీకు అప్డేట్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది, లైక్ how ఎలాగ మనం గెట్ ఆన్ అవుతున్నాం త్రూ అవుట్ the year, లేకపోతే మ్యాక్సిమం మనం గ్రో చేసుకున్న వాటితోనే ఎస్పెషలీ నేను ఎలాగ సస్టైన్ అవుతున్నాను అనేవి మీకు ఒక ఐడియా వస్తుంది. సో చూద్దాం. నెక్స్ట్ ఏంటంటే సమ్మర్ సీడ్స్, అది కూడా నేను కమింగ్ వీడియోస్లో డిస్కస్ చేస్తాను. సో ఇప్పుడు మన గార్డెన్లో సీడ్ కలెక్షన్ చేయడానికి ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసేసుకుని అవి అక్కడికక్కడే చెప్తాను ఎలా సేవ్ చేసుకోవాలో. ఓకే ఓకే అండి, ఫస్ట్ ఫ్లవర్స్ చూసుకుందాం. ఫ్లవర్స్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి, ఎస్పెషలీ వెజిటేబుల్ గార్డెనింగ్ చేసినప్పుడు. ఎస్పెషలీ మనం ఈ పాదులు పెంచుకునేటప్పుడు మగవి ఆడవి ఫ్లవర్స్ వేరే ఉంటాయి. సో కొన్ని కొన్ని ఆగాకరకాయ లాంటి వాటికి మొగ మొక్కలు ఆడ మొక్కలు కూడా వేరే ఉంటాయి. సో ఇవి పాలినేట్ అయితేనే మనకి కాయలు అవుతాయి, బీరకాయలు, ఆనపకాయలు, కాకరకాయలు ఇవన్నీ. అలాంటప్పుడు మన గార్డెన్స్లోకి ఇప్పుడు ఈ తూనీగలు ఇవి పాలినేటర్స్ ఎక్కువ రాలేదనుకోండి, మనం హ్యాండ్ పాలినేషన్ చే చేసుకుంటాము. అండ్ ఆల్సో ప్రతిదీ మనం చేయలేము, మిస్ అవుతూ ఉంటాయి. అండ్ మన మీదే డిపెండ్ అవ్వాలంటే కష్టం. సో కొంత నేచర్ పార్ట్ కూడా ఉండాలి. సో నేచర్ పార్ట్ దాని అంతట అది అవ్వాలంటే దానికి తగ్గ సర్కమ్స్టెన్సెస్ మనం ఇక్కడ క్రియేట్ చేయాలి. సో ఎక్కువ ఫ్లవర్స్ పెంచుకోవాలండి, కలర్ఫుల్ ఫ్లవర్స్. అండ్ కొన్ని ఏమో నెక్టర్ కోసం వస్తాయి, కొన్ని ఏమో ఆ పాలిన్ కోసం వస్తాయి. అండ్ నెక్టర్ కోసం వచ్చేవి ఏంటి, పాలిన్ కోసం వచ్చేవి ఏంటో ఒకసారి తెలుసుకోవాలి. తర్వాత ఏ ఎలాంటి పాలినేటర్స్కి ఎలాంటి కలర్స్, కొన్ని కనపడవు వాటికి, కొన్ని అట్రాక్ట్ చేస్తాయి, కొన్ని లైక్ ఎల్లో కలర్స్ కొన్ని వాటికి, బ్లూస్ కొన్ని, అలాగా కొన్ని స్పెసిఫిక్ రిక్వైర్మెంట్స్ ఉండాలన్నమాట. సో అవి ఒక్కసారి మనం రీసెర్చ్ చేసుకుని తర్వాత మనం ఇప్పుడు స్టింగ్లెస్ బీస్ కూడా మనకి మనకి యాక్చువల్లీ స్టింగ్లెస్ బీస్ అనేవి నేను పెట్టుకున్నాను కానివ్వండి, హైవ్ మనకి కనపడకుండా ఈగల్లా ఎగురుతాయి, అవన్నీ స్టింగ్లెస్ బీస్ అండి. మీ గార్డెన్లో అవి వచ్చి లైక్ ఎక్కువ తిరుగుతూ ఉండాలంటే వాటిని నెస్ట్ చేసుకుంటానికి చిన్నవి ఏమన్నా మనం క్రియేట్ చేసేయాలి. అంటే ఈ ఏంటాయి బ్యాంబూస్ లాంటివి, లేకపోతే ఏదైనా కన్నాలు కన్నాలుగా అందులో దూరి ఉండేటట్టు, లేకపోతే ఏదైనా బాక్స్లో చిన్న కన్నం పెట్టి, అంటే అది హనీ యూస్ చేసుకుంటానికి అంతేం పనికిరాదు, చాలా డైల్యూటెడ్గా ఉంటుంది.
దాన్ని I mean cost అది ఎక్కువే అయినా కూడా మనకు అది అవి చూసి వాటిల్ని తీసుకోబుద్ధి అవ్వదు. సో వాటికి ఏంటంటే ఒక బాక్స్ లాగా ఒక చిన్న కన్నం పెట్టేసి ఉంచామంటే అది చక్కగా నెస్ట్ చేసుకుని మన గార్డెన్లోనే అది వాటి ఇల్లు చేసుకుని తిరుగుతూ ఉంటాయి అన్నమాట. సో అలా కూడా మనం పాలినేషన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మోస్ట్లీ ఎక్కువగా పాలినేటర్స్ అట్రాక్ట్ చేసే మన ఇంట్లో పెంచుకునే సీజనల్ ఫ్లవర్స్ ఏమున్నాయో అవి ఆ సీజన్లో అలా ఇన్కార్పొరేట్ చేసుకోవాలి. అండ్ సీజన్ అయిపోయిన ప్రతిసారి మన గార్డెన్లోవే, ఫర్ the reason నేను ఇందాక చెప్పిన రీజన్ కోసం మన గార్డెన్ ఫ్లవర్స్ని సీడ్స్ కలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు అయిపోతుంది కాబట్టి అండ్ ఎలాంటి మొక్కలు అంటే హెల్దీ మొక్కల నుండి కలెక్ట్ చేసుకోవాలండి. అంటే లాస్ట్ స్టేజ్ వరకు మనం ఉన్నాం అనుకోండి, అవి ఇంకా చచ్చు పుచ్చు లాగా లాస్ట్కి వచ్చేసి నాకు బాగోవు. ఇనీషియల్ కాకుండా లాస్ట్ కాకుండా మధ్యలో మధ్యలో సీజన్ ఉంటుంది కదండి, అంటే ఒక రెండు క్రాప్స్ అంటే రెండు మూడు సార్లు కోసేసినాక మూడోసారి నుంచి మనం కలెక్ట్ చేసుకోవచ్చు, అప్పుడు బాగుంటాయి యాక్చువల్లీ. అండ్ మనం పెట్టినప్పుడు కూడా సీజన్ వైజ్ కూడా చూసుకుంటే ముందు ఇంకా స్టార్టింగ్ స్టేజ్ అంటే ఎగ్జాక్ట్ వాటికి కావాల్సిన ఎన్వైర్న్మెంట్ రాదు, అంటే క్లైమేట్ రాదు, ఎండ్ కూడా ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ వింటర్ అనుకోండి, స్టార్టింగ్లో ఇంకొంచెం ఎండలు ఉంటాయి, ఎండింగ్లో కూడా ఎండలు వస్తాయి. సో మధ్యలో ఉన్న టైంలో మంచి వాటికి అవసరమైన, ఒకవేళ చలికాలం అనుకున్నాం కాబట్టి మంచి చలి మంచు ఇవన్నీ ఉంటాయి. సో అలాంటి టైంలో అవి ఎప్పుడైతే మనకు ప్రొఫ్యూజ్గా పువ్వులు అవి పూస్తున్నాయో, ఎప్పుడైతే అవి హ్యాపీగా ఉన్నాయో మనకు తెలిసిపోతుంది కదా. సో అలాంటి టైంలో సీడ్స్ కూడా కలెక్ట్ చేసుకుంటే అవి అవి క్యారీ ఆన్ అవుతాయి నెక్స్ట్ జనరేషన్కి. సో అది ఒకటి మీరు మస్ట్గా మన గార్డెన్ ఫ్లవర్స్ కూడా సీడ్స్ సేవ్ చేసుకుని నెక్స్ట్ సీజన్ తర్వాత ఇంక మనకి త్రూ అవుట్ the year ఉండేవి ఏంటో చూసుకుని అలాగా ఏదో ఒకటి అలా ఇంక్లూడ్ చేసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు ఏమేమి ఉన్నాయంటే నేను ఆల్రెడీ ఫామ్లో కలెక్ట్ చేస్తానండి, ఇప్పుడు వీడియో కోసం చూపిస్తున్నాను. ఈ చిలక పువ్వులు, ఓకే, అవి పగిలిపోతాయి చూడండి, అదిగో చూడండి. ఓకే, సో ఇలాగా కలెక్ట్ చేసుకుని మనం డైరెక్ట్ ఎండలో పెట్టకూడదండి, నీడలో ఎక్కడన్నా అలా ఇప్పుడు సపోజ్ అలా షేడ్ ఉన్న దాంట్లో ఎక్కడన్నా ఒక ప్లేట్లోనో అలా వేసి షేడ్లో ఎండనివ్వాలి, ఆరనివ్వాలి. ఇక్కడ ఏమన్నా ఇంకా మాయిశ్చర్ ఏమన్నా ఉందనుకోండి సీడ్స్ కానీ సీడ్ కోట్ కానీ మళ్ళీ బూజు వచ్చేస్తాయి అన్నమాట. సో కొంచెం ప్రాపర్గా డ్రై అయినాక ఒక one week ten day ten days కానీ టూ త్రీ వీక్స్ అయినా పర్వాలేదు, అలాగా ప్లేట్లలో పెట్టేసుకుని మన ఊర్లో అయితే కిటికీల్లో లేకపోతే గట్ల మీద అలాగా తీసిన తీసింది విత్తనం అంతా అలా ఎండుతూ ఉంటాయి నీడలో. సో అదే చేయాలండి. సో ఇవి కలెక్ట్ చేసాము. ఇప్పుడు ఈ వింటర్లో మనకి బంతులు, తర్వాత సేమ్ బంతులును బంతులు దొరుకుతాయి కదా. సో మంచి బాగా ఎక్కువ పూసి పెద్ద పెద్ద పువ్వులు పూసినవి చూసారా మన ఫామ్లో, అదిగోండి ఇది ఊక బంతి. ఓకే, ఇవి ఏమో ఇది ఇంచుమించు ఇయర్ మొత్తం పూసే సీమ బంతి లేకపోతే కారబంతి అంటాం కదా, తురక బంతి అంటారు. ఓకే, అవి. సో దేవుడికి పెట్టి కూడా దే మనం పూలు కోసేటప్పుడు కూడా బాగా మెచ్యూర్డ్, బాగా తయారైనవి. ఇదిగోండి లోపల ఫుల్గా తయారవ్వాలి ఇది సీడ్. సో ఇది తయారైన పువ్వుల్నే కొయ్యాలి. అంటే ఇంకా విచ్చుకునే స్టేజ్లో సగం ఓపెన్ అయిన వాటిల్ని మనం ప్రిజర్వ్ చేసుకుంటే యూజ్ ఉంటుంది. ఫుల్గా ఓపెన్ అయిపోయి చెట్టుకి ఎండిపోయినవైనా కలెక్ట్ చేయొచ్చు, ఆర్ ఎల్స్ ఫుల్గా లోపల కూడా ఇంకా అన్నీ ఓపెన్ అయిపోయిన వాటిల్ని కలెక్ట్ చేసుకుని దేవుడు పెట్టిన పూలైనా సరే మనం పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా రాసుకోవాలి, కన్ఫ్యూజ్ అయిపోతాం. ఇది కూడా త్రూ అవుట్ the year ఉంటాయండి. పింక్ కామన్గా కనపడుతుంది కానీ రెడ్ అండ్ ఇంకా మిగిలిన కలర్స్ అయితే మనం ప్రతిసారి కొనుక్కోకుండా సేవ్ చేసేసుకోవాలి సీడ్స్. ఇప్పుడు ఇది పచ్చిగా ఉందా లేకపోతే ఎక్కడన్నా మనకి నచ్చిన వెరైటీ బయట కూడా ఎవరినైనా పర్మిషన్ అడిగి తీసుకుంటా ఉంటాం చూసారా. సో అలాంటప్పుడైనా సరే ఇలా కలర్ మారిపో, అట్లీస్ట్ కింద వరుసన్నా మారిపోయి ఇలా మెచ్యూర్డ్గా ఉండాలి. ఇది అవ్వలేదు. కూరగాయలు ఉన్నాయి కదా, కూరగాయలు ఏమేమి కలెక్ట్ చేసుకోవచ్చు అంటే పొట్లకాయలు. పొట్లకాయలు మీకు తెలుసు కదా, లాస్ట్ సీజన్ అవి మనం మిల్డ్యూ వచ్చినాయి అండి. కొంచెం ఊర్లో వెళ్ళి వచ్చే టైంకి కొంచెం మిల్డ్యూస్ అయ్యి వచ్చి డల్ అయినాయి. ఓకే, సో బాగా పండిపోయింది, ముదిరిపోయినాక వదిలేసాం అనుకోండి, అది పండిపోయి మన కాకరకాయ పండినట్టు చక్కగా మెత్తగా అయిపోయి లోపల గింజలు వస్తాయి కాకరకాయ విత్తనాలు అవి కూడా తీసుకుని నీడలో దాచుకుని దాచుకోవచ్చు కాకరకాయలు. తర్వాత ఇక్కడ మీకు చూపించాను కదా, ఇది రేర్, చాలా తక్కువ చోట్ల మనకి దొరికే చిట్టి కాకరకాయలు ఇవిగో. ఇదిగో చాలా కాయలు కాస్తున్నాయండి, ఇదిగో బుడ్డికాయలు చూసారా. సో ఇలాంటివి కూడా మనం సీడ్స్ దాచుకోవాలి దాచుకోవాలి. ఎక్కువ మందికి కూడా మీరు మీకు తెలిసిన వాళ్ళకి లేకపోతే మీ గ్రూప్స్ ఉంటాయి కదా, గార్డెనింగ్ గ్రూప్స్లో కూడా షేర్ చేసుకుంటే అసలు ఇంక విత్తనం పోదండి. ఎప్పుడైనా సరే పది మందికి ఇచ్చామనుకోండి ఎవరో ఒకరు భద్రపరుస్తారు. అండ్ ఇదిగోండి, సో ఇది కూడా ఇలా ఓపెన్ అయిపోతున్నాయి. సో ఇది ఎండినాక మనం విడదీసి చక్కగా దాచుకుందాం. ఇవి రాడిష్ విత్తనాలండి. పాడెడ్ రాడిష్ అని కొన్ని అచ్చంగా ఇలాంటి వెరైటీస్ ఉంటాయి, నార్త్ సైడ్ వండుకుంటారంట వీటిని. అవి ఇంకా చిన్నగా ఉన్నాయి. సో ఇలాగ మెచ్యూర్ అయినవి మనం ముల్లంగి ఒక్కొక్కసారి పూలు వస్తాయి చూసారా, ఇలాగ పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయి. సో అలాంటప్పుడు మనం ఒకటో రెండో మొక్కలు ఉంచుకున్నాం అనుకోండి, ప్రతిసారి మనం దుంప జాతులకి సీడ్స్ సేవ్ చేయడం కష్టం. బట్ ఎప్పుడైనా ఇలాగ మీ ప్లాంట్స్ ఒకవేళ దుంప తయారవకుండా సీడ్ పాడ్స్ తయారు చేసుకుంటుంది అనుకోండి, పీకేయకుండా చక్కగా మీరు దాచుకున్నారనుకో, ఇదిగో ఇది కూడా కట్ చేసుకుని కొంచెం ఎండబెట్టుకుని మనం యూస్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఓకే, ఇవి కూడా నీడలో ఎండబెట్టుకుని ఇదిగోండి బాగా తయారైంది కదా. ఇదిగోండి ముల్లంగి విత్తనం. ఓకే, ఇవి పాడెడ్ రాడిష్ అండి. పచ్చళ్ళు ఏవో పిక్లింగ్ ఏదో పడతారంట, ఫ్రై చేసుకుంటారు అంట. మన మామూలు నార్మల్ ముల్లంగులు కూడా వస్తాయి ఇలాగే పువ్వులు వచ్చి. ఓకే, సో మనం ఎడీనియంలు తర్వాత అలాంటివి కూడా మనం సేవ్ చేసుకోవచ్చండి సీడ్ ఫార్మేషన్ అయినాక. ఇది అంతకుముందు కూడా చూపించాను, రీల్ చేశాను యాక్చువల్లీ. గిన్నె మాలతి పువ్వులు చూడండి, గిన్నె మాలతి ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. ఇదిగో మనం సకానికి ప్రూన్ చేసేసాం కదా చిగుర్లు కోసం. చూడండి చిగుర్లు ఇప్పుడు వస్తున్నాయి, అప్పటి నుంచి రాకుండా ఇప్పుడు మధ్యలో నుంచి అదిగో వస్తున్నాయి. సో ఇది ఎప్పుడూ చూడలేదండి సీడ్, ఇది ఎలా ఉంటుందో అని చూస్తే ఇంచుమించు రెండు మూడు నెలలు అయింది, కానీ అది ఎలా చూసానో అలాగే ఉంది. సో ఇది డ్రై అయినాక వీటి సీడ్స్ ఎలా ఉంటాయో, అండ్ ఒకవేళ సీడ్ చూ కనపడినాక అది వాటితో మనం ప్రొపగేట్ చేయొచ్చా లేదో కూడా చూద్దాం. తర్వాత ఇక్కడ చూసారా వంకాయలు, బాగా ఎల్లో కలర్ వచ్చిన వంకాయల్ని ఇలాగ చీల్చుకుని మనం ఊర్లో ఇలాగే పెడతారండి. తగిలిచ్చామనుకోండి చక్కగా సీడ్ డ్రై అయిపోతుంది. మనకు అవసరం ఉన్నప్పుడు ఇగో ఇలాగ సీడ్స్ తీసుకుని ఇదిగోండి సీడ్స్ తీసుకుని మొక్కలు వేసుకోవచ్చు. ఓకే, ఇంకొక మెథడ్ కూడా ఉంది, దాని మీద ఒక వీడియో కూడా చేశాను. బాగా పండిపోయిన అంటే మెత్తగా అయిపోయినాక వాటిల్ని మనం సెపరేట్ చేసేసుకుని కడిగేసుకుని ఎండబెట్టుకుని గుడ్డ మీద అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఈ వీటి ఇలాగ కన్నా అలాగ ఎక్కువ కాలం ఉంటుంది. ఇలా బయట పెడతాం కదా, సో వీటి పాడైపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. బట్ మోస్ట్లీ మనం ఈ సీజన్ నుంచి నెక్స్ట్ సీజన్ వరకు అయితే ఇది సరిపోతుంది. కొన్ని ఇయర్స్ దాచుకోవాలనుకోండి, అప్పుడు మనం పండిపోయినవి కలెక్ట్ చేసుకోవాలి. ఓకే, టమాటో కూడా మనం ఎలా సేవ్ చేసుకోవాలంటే డైరెక్ట్గా ఇప్పుడు ఇప్పుడు నాకు నచ్చిన వెరైటీ ఉంది, అది నెక్స్ట్ సీజన్కి ఉండాలంటే ఎండాకాలం వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొక సీజన్ వరకు ఉండవు కదా కాయలు. సో మనం మామూలుగా సీడ్ తీసుకుని కడిగేసుకున్న దాని చుట్టూ ఉన్న జిగురు ఉంటుంది కదండి, ఆ జిగురు వల్ల అది ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ బూజు కానీ వచ్చే అవకాశం ఉంటుంది. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే, నేను ఆల్రెడీ వీడియోస్ ఉంటాయి ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఇది టమాటోకి చుట్టూ ఇగోండి, ఈ చు- ఈ చుట్టూ మనకి ఒక రకమైన జిగురులా ఉంటుంది కదా, ఆ జిగురు వల్ల ఒకవేళ జర్మినేషన్ అయినా అది ఇన్ఫెక్షన్ క్యారీ చేస్తుంది అన్నమాట. సో అందుకని ఇలాగ కొంచెం నీళ్ళు వేసి ఆ వి- విత్తనాలు ఉంచేసాం అనుకోండి, రెండు మూడు రోజులు ఉంచితే పైన ఒక తెట్టులాగా కడుతుంది బూజులాగా. ఆ, అదేంటంటే బ్యాక్టీరియల్ యాక్టివిటీ వల్ల ఆ చుట్టూ ఉన్న ఆ జిగురు పోయి టూ డేస్ తర్వాత మనం ఈ నీళ్ళు వంపేసి ఒక మెష్లో వాష్ చేస్తే ఇలా అవుతాయండి. ఈ విత్తనాలు చూసారా, మనం బయట అమ్మినట్టు ఇ- ఇవి తడివి కింద ఇప్పుడు నేను తీసుకొచ్చాను. సో ఇలా తయారవుతుంది, చుట్టూ ఏమీ లేకుండా ఆ, మనకి ఇలాగా సేవ్ చేసుకోవాలి. ఆ వీడియో కూడా నేను ఎండ్ స్క్రీన్స్లో కానీ ఎందులో పెడతాను, చెక్ చేసుకోండి. ఓకే, తర్వాత ఇక చిక్కుడుకాయలు అంతే. చిక్కుడుకాయలు కూడా మనం ఆ, మ్, ఇలాగ బాగా మెచ్యూర్ అయిపోయినవి అయినా సరే పక్కన పెట్టేసుకున్నా, లేకపోతే మార్కెట్ నుంచి మనం కొనుక్కున్నప్పుడు మంచి వెరైటీ ఏదైనా దొరికింది అనుకోండి, ఆ సీడ్ మనం వా- అమ్మే వాళ్ళ దగ్గర ఉండదు కదా. సో అలాంటప్పుడు ముదిరిపోయిన కాయ ఏదన్నా బాగా తొక్క ఇంకా పండిపోయే స్టేజ్లో ఉన్నదాన్ని తీసుకుని పక్కన పెట్టి ఎండబెట్టుకుని నెక్స్ట్ ఇయర్ సీడ్ విత్తనం కింద వాడిన ఆ వెరైటీ కూడా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. సో చిక్కుడుకాయలు సీజన్ అంతా అయిపోయినాక చెట్టు దగ్గర నుంచి తీసుకోవచ్చు, లేదా మధ్యలో ఎండిపోయినవి ఉంటాయి కదా, మంచి సీజన్లో కలెక్ట్ చేసుకోవాలి, అలాగన్నా చేసుకోవచ్చు అండి. అలాగే గోరు చిక్కుళ్ళు, తర్వాత మనం అందరం మీ ఇవన్నీ తెలుసు మీకు, ఎండిపోయిన లేడీస్ ఫింగర్ బెండకాయలు, ఆనపకాయలు, ఆ, బీరకాయలు. ఓకే, అండ్ ఇప్పుడు మీకు ఈ టమాటోలు ఎలా చేసుకున్నామో దోసకాయలు కూడా అలాగే చేయాలి. నాకు టైం లేక ఆ, పక్కకి ప్లేట్లో కలెక్ట్ చేశాను. సో అలాగే మనం ఆ- ఆ జిగురుతో పాటు కలెక్ట్ చేస్తే ఇలా తయారవుతుందండి. సో ఇది ఇప్పుడు చూసారా, తొందరగా ఎండవు, పైగా ఎక్కువ కాలం అనుకోండి అవి, ఆ, చెప్పాను కదా, మొక్క వచ్చినా కూడా అవి డిసీజెస్ క్యారీ చేసే అవకాశాలు, ఇన్ఫెక్షన్లు క్యారీ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇలాగా కొంచెం నీళ్ళు వేసుకుని అలాంటివి ఏదైనా సరే నీళ్ళలో వేస్తే పైన జిగురుపోయి కొంచెం మనం క్లీన్ చేసేసుకుని సేవ్ చేసుకోవాలి. ఓకే, లేకపోతే ప్రాపర్గా నీళ్ళతో కడిగన్నా ఎండబెట్టుకోవాలి. ఇదంతా మా వల్ల కాదనుకుంటే ఆ, డైరెక్ట్గా సేవ్ చేసుకున్న వాటికన్నా నీళ్ళలో కడిగి పక్కన పెట్టిన వాటికి ఇంకొంచెం బెటర్ అన్నమాట. ఓకే, తర్వాత గుమ్మడికాయలు, గుమ్మడికాయలు ఆ, మనం ఆ, వాడతాం కదండి. ఇదిగో ఇలాగా కలర్ ఫుల్గా కలర్ వచ్చిన వాటికే జర్మినేషన్ అంటే ప్రాపర్గా తయారవుతాయి. ఈ గింజ గట్టిగా ఉంది చూసారా. అదే మనం గ్రీన్ కలర్లో అనుకోండి తప్పడగా ఉంటుంది, దానికి ఆ, అవి జర్మినేట్ అవ్వవు. ఓకే, సో ఇలా బీరకాయలు, చిక్కుడుకాయలు ఇవన్నీ కూడా మా తర్వాత ఫ్రూట్స్ కూడా musk melon, water melon, colour colours మనం చూస్తుంటాం కదా మార్కెట్స్లో, వాటిల్ని సీడ్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. ఆ, కొన్ని హైబ్రిడ్స్ అయితే ఆ, ఇంకా మనకి పెద్ద రావు, అంత బాగుండదు. దేశవాళీ విత్తనాలు అయితే మనకి ఎన్నిసార్లైనా ఆ విత్తనం నుండి అలా వెళ్తుంది అన్నమాట. ఓకే, సో ఇవి కొన్ని. అండ్ కంద అండి, రూట్స్, ఇప్పుడు ట్యూబర్స్ దుంపలు లాంటివి అనుకోండి, మొన్న మనం హార్వెస్ట్ చేసాము, ఇప్పుడు వింటర్లో తీసాము. ఇవి మళ్ళీ ఎప్పుడు నాటుకోవాలంటే మనకి నేచర్ చెప్తుందండి. పసుపు కానీ ఇది కానీ లేకపోతే చామ దుంపలు ఇవి గ్రో చేస్తాం కదా, మళ్ళీ కొనక్కర్లేదు మనకి, కొన్ని పక్కన పెట్టేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఇది ఇవి ఉంచేసాను నేను. వీటికి కరెక్ట్ మనకి సీజన్ తెలియకపోయినా మనకి తెలిసిపోతుంది. ఎలా అంటే మొక్కలు వచ్చేస్తాయి, పసుపు కానీ కంద ఇలాంటి వాటికి, లేకపోతే ఈ ఎయిర్ పొటాటోస్, ఈ ఎయిర్ పొటాటోస్ కూడా చక్కగా తీగ వస్తుందండి. అలాగ ఒక రోజుకి ఇంత, రెండో రోజుకి ఇంత, మూడో రోజుకి ఇలా అలాగ చాలా ఫాస్ట్గా తీగ పెరుగుతుంది దీనికి. ఓకే, కందకు కూడా అంతే అండి. మీకు మొక్క వచ్చినప్పుడు లేకపోతే ఆరెల్స్ మొక్క రాకముందు మనం పెట్టుకోవాలంటే వాటికి ఐస్ ఉంటాయండి. ఈ కళ్ళు ఉండేటట్టు అట్లీస్ట్ ఒకటో ఏదో ఉండేటట్టు ముక్క కట్ చేసి పెట్టుకోవాలి. లాస్ట్ ఇయర్ నేను ఇలాంటి దాన్ని తీసుకొచ్చి ఈ మధ్యలో పాటు ఉండేటట్టు నాలుగు ముక్కలు ఇలాగా, అంటే ఈ దీన్ని నాలుగులాగా స్ప్లిట్ అయ్యి ఈచ్ దాంట్లో ఒక చిన్న ముక్క ఉండేటట్టు చూస్తే అవన్నీ కూడా చక్కగా మొక్కలు వచ్చినాయి అండి. అలా అలా చేసుకున్నాను. చామదుంపలు కూడా మీరు అలా పెట్టుకోవచ్చు. ఇంకా దుంప జాతులు పసుపు కూడా అంతే, మీకు ఏప్రిల్ మే వచ్చేటప్పటికి మొక్కలు వచ్చేస్తాయి. సో ఇప్పుడు పెట్టుకున్నాం అనుకోండి, ఏంటి ఇప్పుడు ఇప్పుడే పెట్టుకోవచ్చు కదా, ఇప్పుడు పెట్టుకుంటే నష్టం ఏంటి తీసేసినాకంటే, ఈ చలికాలంలో ముందు పెడితే అది రాంగ్ సీజన్ అన్నమాట. వాటికి మొక్క మనం విత్తనం పెట్టిన వెంటనే కొన్ని క్లైమాటిక్ కండిషన్స్ అవసరం అన్నమాట. సో అప్పుడు సమ్మర్లో పెడితే ఎండలో అవి బాగా పెరుగుతాయి. ఇప్పుడు వింటర్ లాగా ఉంది, ఈ చలిలో పెరగవు, వాటికి ఎక్కువ పెస్ట్లు ఉండొచ్చు, డిజీజెస్ ఉండొచ్చు. సో రైట్ టైంలోనే మనం చేసుకోవాలి. అండ్ ఈ ఆనపకాయలు తర్వాత బీరకాయలు అవి ఉంటాయి, అవి కూడా ఇప్పుడు వింటర్లో పెట్టుకునే సీడ్ అను దేశీ సీడ్స్ అయితే వింటర్లో ఇప్పుడు కలెక్ట్ చేసినవి ఉన్నాయి అనుకోండి. ఇది గుత్తి బీరకాయ, గుత్తి నేతి బీరకాయ అండి. ఇది వర్షాకాలంలో పెట్టుకోవాలి. వర్షాకాలం అయిపోయినాక మళ్ళీ మొన్న నేను చలికాలం ముందు పెట్టాను, మొక్కలు వచ్చినాయి కానీ కాయలు కాయలేదు. సో దేని సీజన్ దానికి ఉంటుంది అండి. ఎస్పెషల్లీ దేశీ వెరైటీస్ అంటే అవి అలా డిజైన్ చేయబడతాయి అన్నమాట ఆ సీజన్లోనే. ఇప్పుడు కోయిల మనకి ఎలాగ ఉగాది ముందే కోస్తుంది, సో అలాగా ప్రతిదానికి ఒక టైమింగ్ అనేది ఉంటుంది. అండ్ ఈ హైబ్రిడ్స్ వాటికి టైము పాడు ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడే పూత కాపు అండ్ దడదడ కాసేసి అయిపోతాయి. బట్ దేశవాళీ అలా కాదండి, వాటికి పెంచే సీజన్లోనే మనం వేసుకోవాలి. ఇప్పుడు సో అవి చూసుకుని మనం నోట్ చేసుకుని పెట్టుకుంటే బెటర్.
అంటే మనకి ఈ ఈ ఇన్ఫర్మేషన్ అంతా చెప్పే వాళ్ళు ఎవరు లేరు, మన చుట్టుపక్కల ఎవరు పెంచట్లేదు కదా అంటే ఏం చేయాలి, మనమే అన్నీ అబ్జర్వ్ చేసుకుని నోట్ చేసుకుని ఒక రికార్డర్ వాటి హిస్టరీ మెయింటైన్ చేసుకోవాలి ఒక డైరీ లాగా. So that it would be helpful, మనకే ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది. లేదా మన పిల్లలకి ఏదైనా లేదా ఎవరిని అడిగినప్పుడు చెప్పాలన్నా మనం కాన్ఫిడెంట్గా yes it work or it didn't work అని మనం చెప్పగలం. ఓకే, తర్వాత మనకి బ్రాసికా ఫ్యామిలీస్ అంటే క్యాబేజ్, కాలీఫ్లవర్, లేకపోతే బ్రాకలీస్, లేకపోతే లెటూస్, ఇలాంటివన్నీ ఆకులు ఆకులు సంబంధించినవి, పాక్ చాయ్ ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. అవన్నీ చాలా ఎక్స్పెన్సివ్ అండ్ అవి బయట నుంచి కొన్నప్పుడు మనకి వస్తాయో రావో కూడా తెలీదు. చాలా వరకు బయట తెచ్చుకున్నప్పుడు జర్మినేషన్ తక్కువ ఉంటుంది. సో ఏంటి, ఈసారి మీరు పెట్టుకున్నప్పుడు ఒక మొక్క రెండు మొక్కలు వదిలేసారనుకోండి, అవి చాలా ఎక్కువ పో లైక్ ఒక మొక్క వదిలినా పూత ఎక్కువ వచ్చి ఎక్కువ సీడ్స్ వస్తాయండి. చూడండి లెటూస్ మనం కోసినన్ని విత్తనాలు కోసాము, ఇంకా చాన్నాళ్ళు మించుమించు మూడు నెలలు అయిపోయింది. చూసారా పూత, దీన్ని బోల్టింగ్ అంటారు వీటికి. కాలీఫ్లవర్ క్యాబేజీలో కూడా మీకు ఒక్కొక్కసారి పువ్వులు పూస్తూ ఉంటాయి. అంటే అది కొంచెం ఎండలు ముదిరినా కూడా మీకు ఏంటి ఆ ఫ్లవర్ అదేమంటాం హెడ్ ఫామ్ అవ్వకుండా పువ్వులు విత్తనాలు రెడీ అయిపోవచ్చు. సో అలాంటప్పుడు మీరు ఉంచేసుకున్నారనుకోండి, ఇప్పుడు ఎన్ని ఎన్ని సీడ్స్ వస్తాయో చూడండి. మనకి కావాలంటే వెయిట్ చేయొచ్చు, ఆర్ఎల్స్ తీసేయచ్చు. అంటే మరి ఈ కుండి ఈ బ్యాగ్ని మనం అన్నాళ్ళు ఒక అట్లీస్ట్ రెండు నెలలు వదిలేయాలి. రెండు నెలలు వేస్ట్గా ఉంటుంది. సీడ్స్ కావాలంటే ఉంచుకోవాలి, లేకపోతే తీసేసి ఒక మొక్కన్నా ఉంచుకోవచ్చు. ఓకే, సో ఇలా పెరిగినవి నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎక్కడో చలి ప్రాంతాల్లో పెరిగే లీఫీ వెజిటబుల్ లెటూస్ మనం ఇక్కడ పెంచాం. సో ఇప్పుడు ఈ మొక్కకి ఇంత బాగా అర్థమైపోయింది మన వాతావరణం, నెక్స్ట్ టైం ఇంకా బాగా పర్ఫామ్ చేస్తుంది. ఆకుకూరలు తర్వాత ఆకుకూరలు అండి, ఆకుకూరలు కూడా మనం సీడ్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. మెంతులు వదిలేసామంటే మెంతులు పూత వచ్చే వరకు వదిలేస్తే కొంచెం విత్తనాలు వస్తాయి. మనకి చలికాలంలో వచ్చే పాలకూర కొంచెం లేటుగా వేసినప్పుడు అప్పుడు కూడా మనకి పూత వచ్చేస్తుంది. పూత విపరీతంగా వస్తుందండి, ఆకులు రావటం మానేసి పూత వస్తుంది, ధనియాలు పూత వస్తాయి. మీకు ఫామ్లో చూపించాను. సో తోటకూర మీరు అన్నీ హార్వెస్ట్ చేసుకుని ఒక్క మొక్క ఇగో చూసారా ఎంత విత్తనం ఉందో చూడండి. ఇప్పుడు ఈ రాలిపోతాయి కూడా, నేను ఇప్పుడు చాలా జాగ్రత్తగా కట్ చేసి ఇది ఒకసారి చూడండి, చూసారా ఎన్ని విత్తనాలు ఉన్నాయో ఎర్ర తోటకూర. అవి మనం కొనాలంటే ఎంత రేట్ అండి. ఓకే, సో ఇది కదపకుండా. ఓకే, సో ఫుల్గా మెచ్యూర్ అయ్యే వరకు ఉంచి చూడండి ఎంత విత్తనం ఉందో. ఇలాగ వైట్ why కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేసింది చూసారా. ఓకే, అలాగా సీడ్స్ కోసం మనం చక్కగా వాటిని విదిలించేసుకుని ఒక ప్లేట్లోనో దేంట్లోనో బాగు చేసుకుని పక్కన పెట్టుకుని తర్వాత ప్యాక్ చేసేసుకోవటమే. డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా కుండీ ఉందనుకోండి అందులో కూడా విదిలి చేసుకున్నా అవి మనకి వస్తాయి. ఆర్ఎల్స్ ఇప్పుడు ఈ మొక్క ఉందనుకో, ఈ మొక్క ఉన్న కుండీలో కూడా ఇవి రాలి వాలంటరీ ప్లాంట్స్ వస్తాయి అన్నమాట. ఓకే, సో ఇలాంటివి అస్సలు వేస్ట్ చేసుకోకూడదండి. అండ్ ఇంకా అక్కడ చూడండి చాలా కీర దోసకాయలు హార్వెస్ట్ చేసాం. ఇది నేను ఒకటి సీడ్స్ కోసం ఉంచేసాను. ఓకే, సో సీడ్స్ నేను ఇప్పుడు టమాటో ఎలా చేసానో అలా చేసుకుని దాచుకోవాలి. ఓకే, అండ్ ఇవే కాకుండా ప్రతిదానికి అండి, ఇప్పుడు ఈ స్విస్ చార్డ్ ఉంది, నాకు ఐడియా లేదు, పూత వస్తుంది, ప్రతిదానికి పూత వస్తుంది. ఆ సీడ్స్ దాచుకోవాలి. నోలుకోలు ఇవన్నీ వీటన్నిటికీ పూత వస్తుంది, ఒకటో రెండో మొక్కలు వదిలేయాలి. అండ్ ఇంకా మనకి ఉల్లి ఉల్లికి కూడా మనం ఉల్లి పువ్వు చూస్తాం కదా, ఉల్లి పువ్వులను కూడా మనం పెంచినాక అది ఎండిపోయినాక కలెక్ట్ చేసుకుంటే అవి కూడా మనకి నారుకి పనికొస్తాయండి. ఓకే, ప్రతి దానికి లైక్ ప్రతిదీ ఒక మోడ్ ఆఫ్ ప్రొపగేషన్ ఉంటుంది కాబట్టి అది ఒక్కసారి మనం తెలుసుకుని దాచుకోవాలి. సాకి అర్థమైందా? అర్థమైందా నీకు? కాకరకాయలు ఓకే ఇక్కడ అక్కడ ఉన్నాయి. సో ఎప్పుడైనా బై మిస్టేక్ కనపడినప్పుడు వదిలేస్తాం కదండి, అలాంటప్పుడు కూడా మనం అదిగో ఇలా ఓపెన్ అయిపోతే చక్కగా మెచ్యూర్డ్ సీడ్స్ ఇవి దాచుకున్నా, లేకపోతే వాలంటరీగా ఇవి ఇప్పుడు పడిపోతాయి అక్కడక్కడ, ఇవి ఊరికనే వచ్చేస్తాయి అన్నమాట. సో అలాగా కలెక్ట్ చేసుకోవాలండి. కలెక్ట్ చేసుకుని ఖర్చు లేకుండా మీ గార్డెన్స్ని చేసుకోండి. ఇదిగోండి పింక్ తోటకూర. సో పింక్ తోటకూర ఇది కూడా, చుక్కకూర కూడా పువ్వులు మీకు కనపడుతూ ఉంటాయి చూసారా, అలాంటప్పుడు అవి కూడా ఎండనిచ్చి సీడ్స్ కలెక్ట్ చేసుకుని, ఈ చుక్కకూర అయితే ఒక పది మొక్కలు ఉన్నాయంటే మనం మూడు నెలల వరకు వాటితోనే సరిపెట్టుకోవచ్చు ఫ్యామిలీ ఆఫ్ ఫోర్కి. ఫుల్గా మెచ్యూర్ అయింది చూసారా. సో అలాగా తయారైన విత్తనాల్ని మనం సేవ్ చేసుకోవాలి. ఈ ఈ వీడియో చాలా పెద్దది అయి ఉంటుందండి, బట్ ప్రతిసారి నాకు ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉండట్లేదు హార్వెస్ట్లో, అందుకని ఇది అవసరమైన వాళ్ళకి అలా పడు ఉంటుంది అని చాలా లెంతీగానే వచ్చినా పర్వాలేదని చేస్తున్నాను. మీరు మీకు తెలిసిన పాయింట్స్ ఉంటే స్కిప్ చేసేసుకోండి, తెలియని వాళ్ళు డీటెయిల్డ్గా ఉన్నాయి మీకు చాలా అవసరమైన ఇన్ఫర్మేషన్ ఫుల్గా చూడండి న్యూ బిగినర్స్ అయితే. Okay, so I hope information మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో మీ సీడ్స్ సేవ్ చేసుకోవటం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. గార్డెనింగ్ చేసే వాళ్ళు ప్రతి వాళ్ళు చేసుకోవాల్సింది. ఒకటి కాస్ట్ తగ్గించుకుంటాము, కాస్ట్ పక్కన పెడితే మనం ఎక్కువ ఈల్డ్స్ అంటే ఎక్కువ సాటిస్ఫాక్షన్, బయట నుంచి తీసుకొచ్చి మనకు ఎక్కువ రీ రావు, బట్ మన గార్డెన్ సీడ్స్ మళ్ళీ మళ్ళీ వాడటం వల్ల ఎక్కువ ప్రొడ్యూస్ వస్తుందండి. ఎక్కువ ప్రొడ్యూస్ వచ్చినప్పుడు మనకి ఎంకరేజింగ్గా ఉండి మనం కంటిన్యూ చేస్తాం. మెయిన్ థింగ్ ఏంటంటే మనం అది మనకి కళ్ళకు ఆనలేదంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేయం, హే పోనే అన్నట్టు. సో అలా గివప్ అవ్వకుండా ఉండటానికి ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. అండ్ మీకు నేను చెప్పక్కర్లేదు, రాను రాను మీరే ఎక్స్పీరియన్స్ చేసి మీరే అబ్జర్వ్ చేస్తారు. అండ్ ప్రతిసారి నేను నొక్కి చెప్పేది ఏంటంటే జస్ట్ మెకానికల్గా వెళ్ళి గార్డెనింగ్ ఏదో నీళ్ళు పోసామా, ఫర్టిలైజ్ చేసామా, కోసామా కాదు, ఎంజాయ్ చేయండి ఆ ప్రాసెస్ అండ్ అబ్జర్వ్ చేయండి ప్రతిదీ. ఎప్పుడు మొగ్గ వస్తుంది, ఎప్పుడు పువ్వు వస్తుంది, ఎలాంటప్పుడు వస్తుంది, ఎలాంటప్పుడు రావట్లేదు, ఆ మొక్కకి నచ్చుతుందా లేదా, ఇష్టమైనవి ఏంటి పెట్టాలి, ఇష్టమైన అట్మాస్ఫియర్ ఎలా క్రియేట్ చేయాలి, ఇలాగా మీరు అప్పుడు ఆ బాండ్ ఎప్పుడైతే మీకు ఆ మొక్కకి లేకపోతే నేచర్కి మనం క్రియేట్ చేసుకోగలుగుతామో అప్పుడు టు the fullest మనం ఎంజాయ్ చేస్తామండి. And I can also like when I ఇలాంటివి మాట్లాడినప్పుడు నాకు రోమాలు నిక్కపొడుచుకుంటున్నాయి కూడాను. మనకి ఏంటంటే మనం ఎలాగ రెస్పాండ్ అవుతామో అటువైపు నుండి కూడా అదే రెస్పాన్స్ వస్తుంది. మిమ్మల్ని లైక్ ప్లీజ్ చేయటానికి, మిమ్మల్ని హ్యాపీ చేయడానికి అదేం చేయగలదో అవి కూడా చేస్తాయి. Same like give and take మాట. మీరు ఎంత అయితే వాటి మీద షవర్ చేస్తారో అదంతా మీకు రిటర్న్ అవుతుంది. మీరు ఓన్లీ హార్వెస్ట్లు లేకపోతే సక్సెస్ అండ్ ఫెయిలియర్స్ కాదు, you create a good bond between your garden and yourself అని. ఓకే, సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy garden. లోకా సమస్త సుఖినో భవంతు.